నంద్యాల జిల్లాలో ఉన్న ఉషా మానసిక వికలాంగుల కేంద్రంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా పిల్లల నృత్యాలు, క్రీస్తును స్మరిస్తూ ఆయన గురించి ముఖ్య అతిథులు చేసిన ప్రసంగాలు, పాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. అందులో భాగంగా ఆత్మీయ స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ స్వాతి తను చేసినటువంటి సహాయ సహకారాలు పేదవారికి అందించడమే తన లక్ష్యంగా భావిస్తున్నారు. సొంత ఖర్చులతో రైల్వే స్టేషన్లలో, బస్టాండ్లలో పేదవారు ఉంటే వాళ్ళకి భోజనం అందించడం, వికలాంగులకు సైకిల్ ఇప్పించడం ఆమె అలవాటు. అందువలన స్వాతిని ఆహ్వానించి సన్మానించినందుకు, అక్కడికి వచ్చిన ముఖ్య అతిథులకు తన ద్వారా సన్మానం చేయించినందుకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
స్వాతి మేడం గారు నిజంగా నన్ను తనకై తను వచ్చి పరిచయం చేసుకుని ఎంతగానో మళ్ళా మళ్ళీ ఎంతగానో తను నన్ను ఎంకరేజ్ చేస్తూ పిల్లలకి సొంత అసలు తనే తినిపిస్తుందండి, కూర్చుని తనే కల్పిస్తుంది. అసలు ఎంతగా నిలబడి నిలబడి ఆమెకు దేవుడు ఆమెకి ఇచ్చిన ఆ మంచి మనసుకి నిజంగానే she worthy to be honour.
ఏయ్, పక్కది పక్కది అట్టబో, పక్కది కొంచెం
Hallelujah.
అటు అమ్మా, కొంచెం జరగండి అమ్మా, అటు అట్లా అమ్మా, అట్లా పో, అట్లా పో.
Sister sister అది కనిపించేలా పెట్టండి. లీలా స్వాతి మేడం గారు, ఈమె గురించి నేను బహుశా పరిచయం చేయనక్కర్లేదు అనుకుంటా. సో నంద్యాల పట్టణంలో ఆత్మీయ సమ్మేళనం అనేటువంటి ఆత్మీయ స్వచ్ఛంద సేవా సంస్థలో ఫుడ్ స్పాన్సర్ చేస్తూ ఉంటారు అనమాట. ఎక్కడైనా మిగిలిన ఫుడ్ కానీ, కొన్ని కొన్నిసార్లు స్పెషల్ అకేషన్స్లో తన ఓన్ మనీతో కానీ, ఇంకా ఎవరైనా ఫ్రెండ్స్ని కూడా ఎంకరేజ్ చేసి తను మా మా పిల్లలకే కాకుండా ఇంకా టౌన్లో ఉన్నటువంటి నీడీ పీపుల్ దగ్గరికి తను రీచ్ అవుతూ ఉంటుంది. రియల్లీ దో ఏమో ఆమె చేయడాన్ని నిజంగా ఈ మధ్య మన మధ్యకి రావడం కూడా సంతోషము. ఆమె మొమెంటో తోటి ప్రసన్న సిస్టర్ గారిని సన్మానిస్తారు.
కప్పేసాను.
వెలుగు ప్రకాశించెను. యేసు జన్మించినప్పుడు లోకమంతటా వెలుగు ప్రకాశించెను.